Welcome to every exam channel friends. ఒకటి రైల్వే నుంచి ఒక కొత్త న్యూ వేకెన్సీ అప్డేట్ వచ్చిందండి, కొత్త జాబ్స్ వేకెన్సీస్. ఇదేంటంటే సెక్షన్ కంట్రోలర్ అనమాట జాబ్. సో ఇది వచ్చేసి ఒక షార్ట్ నోటీస్ వచ్చిందండి. షార్ట్ నోటీస్ అంటే Full Details కాకుండా జస్ట్ ఎన్ని పోస్ట్స్ ఉంటాయి, ఈ ఏజ్ ఎలా ఉంటుంది and total number of posts RRB అన్నిట్లో కలిపి 368 పోస్ట్స్ ఉన్నాయి. Medical standard A2 level 6 post అండి. లెవెల్ 6 7th CPC ప్రకారం లెవెల్ 6, బేసిక్ పే 35,400, సెక్షన్ కంట్రోలర్ అనేటువంటి జాబ్ అనమాట. సో ఇది రైల్వే మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి ఒక అప్డేట్ వచ్చిందండి. సో దీని యొక్క ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ ఎప్పుడు అంటే సెప్టెంబర్ 15th అనమాట. అండ్ అక్టోబర్ 14th వరకు క్లోజ్ అవుతుంది. అక్టోబర్ 1 మంత్ టైం ఇస్తున్నాడు. సో ఈ అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత నేను ఫుల్ వీడియో చేస్తానండి, కంప్లీట్ డీటెయిల్స్ గురించి మొత్తం వీడియో చేస్తాను. సో ఎవరైతే కొత్త జాబ్ నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం అని చెప్పాలి. అండ్ ఇది ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో ఉంటుంది అనుకుంటాడు ఈ బుక్ పోస్ట్. సో దీని గురించి ఒకసారి కంప్లీట్ డీటెయిల్స్ కనుక షార్ట్ నోట్స్, ఇండికేటివ్ నోటీస్ అంటారు కదా, ఇది Full Details కాదు, జస్ట్ ఇండికేటివ్ నోటీసు. సో దీని యొక్క డీటెయిల్స్ చూసినట్లయితే applications are invited from the eligible candidates for the post of section controller given in the table below. The last date for submission of application is 14th October 2025. Applications complete in all respect must be submitted through online mode only. So ఇది ఆన్లైన్ మోడ్లోనే ఉంటుందన్నమాట. సో వచ్చిన తర్వాత మనకు లింక్స్ అవన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటి చేస్తానండి. సో ఓపెనింగ్ డేట్ ఇదంతా అయిపోయింది కదా. And candidates are strongly advised to verify their primary details using Aadhaar during filling of online application. So ఇది ఏంటంటే అండి, ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చాయి కానీ ఏంటంటే ఇంపర్సోనేషన్ అంటే ఒక పర్సన్కి బదులుగా వేరే పర్సన్ వచ్చి రాయడము, ఇలాంటి అసలు అట్లాంటి ఇష్యూస్కి అసలు తావు లేకుండా ఆధార్ బయోమెట్రిక్ అనేటువంటిది ఒకటి క్యాప్చర్ చేస్తున్నారండి. సో రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్లో అన్నింటిలో కూడా కొన్ని సెంటర్స్లో టెక్నికల్ డిఫికల్టీస్ రావడం వల్ల రీ ఎగ్జామ్ పెట్టడం అయితే జరుగుతుంది. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్ కూడా రీ ఎగ్జామ్ పెడుతున్నారు. అదేవిధంగా ఎస్ఎస్సి సెలక్షన్ పోస్ట్ ఫేజ్ 13 కూడా రీ ఎగ్జామ్ పెడుతున్నారు. సో ఇదేంటంటే ఈ కొత్త రూల్స్ను ఆధారంగా చేసుకుని అడిషన్ కంపల్సరీగా బయోమెట్రిక్ ఆధార్ బేస్డ్ ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో వీళ్ళు ఏమంటున్నారంటే ఆధార్ తీసుకోవాలి, ఎందుకు అంటే in order to avoid inconvenience and additional delays due to special details scrutiny at every stage of recruitment process for non Aadhaar verified applications. So Aadhaar లేకుండా కూడా వాళ్ళు అలో చేస్తారండి. బట్ ఏమంటున్నాడంటే ఆధార్ లేకపోవడం వల్ల మీకు చాలా లేట్ అవుతుంది, డిలే అవుతుంది, ప్రతి స్టేజ్లో స్క్రూటినీ అనేది కొంచెం కష్టతరం అయిపోతుంది. కాబట్టి ఆధార్ అనేటువంటిది తీసుకోవడం బెటర్ అన్నట్టుగా చెప్తున్నాడు. అంటే వాళ్ళు ఆధార్ లేని వాళ్ళని అలో చేయము అని చెప్పట్లేదు, బట్ ఆధార్ ఉంటేనే ఫాస్ట్గా అవుతుంది అని చెప్తున్నారు. In order to achieve successful verification using Aadhaar, name and date of birth in Aadhaar shall be updated to match 100% with the full name, date of birth available in 10th class pass certificates.
మళ్ళీ మీరు ఆధార్లో ఒక పేరు, ఇంటి పేరు మార్చడం కానీ, డేట్ ఆఫ్ బర్త్ ఆధార్లో ఒకటి ఉండడం కానీ అలాంటివి ఉంటే వర్కౌట్ అవ్వదండి. సో 10th class pass సర్టిఫికేట్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే ఉండాలి. అండ్ నేమ్ ఎలా ఉందో ఫుల్ సర్టిఫికేట్స్లో ఆధార్ మీద కూడా అలాగే ఉండాలి. Similarly, Aadhaar needs to be updated with latest photograph and latest biometrics before filing the online application. So మన ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కానీ ఐరిస్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అప్డేట్ చేసుకోవాలి అని అంటున్నారు. సో ఎందుకంటే లేటెస్ట్ ఉంటేనే మనకు వాళ్ళు అలో చేస్తారు. అంటే మనకు కూడా బెటర్ అండి, ఎందుకంటే తొందరగా మనకు అక్కడ క్యాప్చర్ అయిపోతుంది, అది మ్యాచ్ చేసేస్తుంది, అథెంటికేట్ అయిపోయి మ్యాచ్ చేసేస్తుంది. ఇప్పుడు మనం ఎప్పటికీ ఉండి కొంచెం ఈ వింటర్ టైంలో కానీ ఇలా కొంచెం ప్రాబ్లం అయిపోతుంటుంది కదండి. సో బెటర్ మీరు చాలా రోజులైంది అని అనుకుంటే మాత్రం ఒకసారి అప్డేట్ చేయించుకోవడం బెటర్. అండ్ ఇది ఒక నోటిఫికేషన్ కాదు, మీకు ఇప్పుడు రాబోతున్న ఇప్పుడు ఎస్ఎస్సి క్యాలెండర్ ఇష్యూ చేస్తా అనింది, ఒక 5-6 నోటిఫికేషన్స్ లైన్లో ఉన్నాయి స్టాఫ్ సెలక్షన్ కమిషన్వి. సో వాళ్ళు వరుసగా వేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఆర్ఆర్బీలో కూడా రైల్వేస్లో కూడా చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటికీ సెంట్రలైజ్డ్ ఉన్న ప్రతి దానికి మ్యాక్సిమం ఈ ఆధార్ అథెంటికేషన్ కంపల్సరీ అవుతుందండి. This notification is purely indicative in nature. For full details, the applicants are advised to go through the detailed centralized notification 4/2025. ఇంకా రాలేదు. సో ఇది ఇండికేటివ్ కాబట్టి Full Details ఈ నోటిఫికేషన్లో వస్తాయన్నారు. ఇది ఇంకా రిలీజ్ కాలేదు, రిలీజ్ అవుతుంది. Thoroughly before filing of online application. So release అయిన తర్వాత మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా కావచ్చు, మీరు ఏది ఉన్నా కూడా కంప్లీట్గా చూసుకున్న తర్వాత అప్లై చేయండి అని చెప్తున్నారు. Detailed centralized notification 4/25 and any corrigendum and any important notice related to aforesaid recruitment shall be issued from time to time on the websites of RRBs listed below. So దీనికి సంబంధించి ఒక డీటెయిల్డ్ నోటిఫికేషన్ కానీ రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అన్నీ, మళ్ళీ దానికి సంబంధించి ఏమైనా అడెండమ్స్, కోరిజెండమ్స్, అడెండమ్స్ అంటే ఏమైనా అప్డేట్స్ అండి, అంటే ఏమైనా వేకెన్సీస్ యాడ్ అయినా ఏమైనా ఎలిజిబిలిటీ క్రైటీరియా మారినా కూడా మీకు అడెండమ్స్, కోరిజెండమ్స్ వస్తూ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మీరు కన్సర్న్డ్ వెబ్సైట్లో ఆర్ఆర్బీసీ వెబ్సైట్లో చూడాలి అని చెప్తున్నారండి. కన్సర్న్ వెబ్సైట్స్ అంటే సో ఇప్పుడు సదర్న్ జోన్లో మనకి ఇప్పుడు Rrbsecunderabad ఉంది కానీ సో secunderabad.gov.in, so ఈ వెబ్సైట్లో కనుక మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో వన్స్ ఈ అప్లికేషన్ రిలేటెడ్ డాటా ఎప్పుడైతే, అంటే నోటిఫికేషన్ రిలేటెడ్ డాటా ఎప్పుడైతే వస్తుందో, సో నేను ఒక వీడియో ఫుల్ లెంత్ వీడియో చేసే ప్రయత్నం చేస్తానండి. So that's end of the video అండి. Thank you friends. మీరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా జాబ్ అప్డేట్స్ కోసం మీరు కొత్తగా జాబ్ అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి. అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అందుతాయి. Thank you friends.